భారత్ పాకిస్తాన్ మధ్య DGMO స్థాయి చర్చలు జరుగుతున్నాయి. ఆపరేషన్ సిందూర్ తర్వాత ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణకు అంగీకారం కుదరగా అందులో భాగంగా హాట్లైన్లో డీజీఎంఓలు చర్చలు జరుపుతున్నారు. ఈ చర్చల్లో భారత్ తరపున D G M O lieutenant general Rajiv Ghai పాల్గొనగా పాకిస్తాన్ D G M O major general Kashif హాజరయ్యారు. కాల్పుల విరమణ కొనసాగింపు, ఉద్రిక్తతల తగ్గింపుపై ఇరు దేశాలు చర్చించే అవకాశం ఉంది. ఈ నెల పదిన ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణకు అవగాహన కుదిరింది. అయితే అదే రోజు రాత్రి పాకిస్తాన్ సైన్యం మరోసారి కాల్పులకు తెగబడగా భారత్ గట్టి హెచ్చరికలు చేసింది. అవగాహన ఉల్లంఘనపై పాక్ డీజీఎంఓకు హాట్ లైన్లో భారత్ సందేశం కూడా పంపింది. కాల్పుల ఘటనలు పునరావృతమైతే తగిన రీతిలో జవాబిస్తామని స్పష్టంగా హెచ్చరించింది. ఫలితంగా గత రాత్రి సరిహద్దుల్లో ఎలాంటి కాల్పులు చోటు చేసుకోలేదు. ఇవాళ ఇరు దేశాల DGMO స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. మరోవైపు DGMO స్థాయి చర్చల్లో అనుసరించాల్సిన వ్యూహంపై ప్రధాని నరేంద్ర మోదీ నివాసంలో కీలక సమావేశం జరిగింది. ఈ భేటీకి కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్, సీడీఎస్ అనిల్ చౌహాన్, త్రివిధ దళాధిపతులు హాజరయ్యారు. విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఆపరేషన్ సిందూర్ తదనంతర పరిణామాలపై చర్చలు జరిపారు. సరిహద్దులో తాజా పరిస్థితిని అధికారులు ప్రధాని మోదీకి వివరించారని తెలిసింది.